కీర్తన గ్రంథం 91వ అధ్యాయము మరి 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను.
మర్చిపోయాను.
కాబట్టి ఈ యొక్క భాగంలో మనం చూసినట్లయితే ఈ యొక్క కీర్తన మోషే మనకు అందిస్తూ వచ్చినటువంటి కీర్తన. మోషే దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి. ఐగుప్తు ధనము కంటే కూడా దేవుని ఎక్కువగా ప్రేమించాడు. అధికారము కంటే కూడా, రాజు అయ్యే స్థానము కంటే కూడా దేవుని ఎక్కువగా ప్రేమించినాడు. కాబట్టి దేవుడు తన ద్వారా మనకు బోధించే సత్యం ఏమిటి అనంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. మోషే దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి మోషేని దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. ఒక నాయకుడుగా దేవుడు తీర్చిదిద్దుతూ వచ్చాడు. 5 లక్షల కాల్బలం కలిగినటువంటి ఒక జనాన్ని నడిపించేదానికి శక్తి సామర్థ్యాలు దేవుడు మోషేకి అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి మనం కూడా మోషే వలె ప్రేమించబద్ధులమై ఉన్నాం. దేవుణ్ణి మనం ప్రేమించాలి. దేవుణ్ణి మనము ప్రేమించడానికి హేతు ఏదనగా, మనము ఆయన సృష్టి అయి ఉన్నాము. మనము ఆయన మేపిడి గొర్రెలమై ఉన్నాము. ఆయన మనలను ఏలుతూ ఉన్నాడు, మనలను కాపాడుతూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను మనము ప్రేమించబద్ధులమై ఉన్నాము. కాబట్టి సృష్టి యావత్తు ఈనాడు దేవుని ఎదుట సాగిలపడటానికి కారణం ఆయన మనలను సజీవ లెక్కలో ఉంచాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించే ఎవరైనా సరే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు తప్పకుండా దేవునికి భయపడతారు. వారు భయపడి దేవుని యొక్క అడుగు జాడల్లో నడిచేటువంటి వ్యక్తులుగా ఉంటారు అన్న విషయాన్ని ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక మనం చూడగలుగుతాము. 11వ అధ్యాయము మరి 20వ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట మంచిది. వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడము. కాబట్టి ఈ యొక్క భాగంలో మనము గమనించవలసిన విషయం ఏమిటి అనంటే, మనము దేవునికి భయపడవలసినటువంటి వారము. చూడండి, ఆది కాండంలో మనం చూస్తే ఇక్కడ 6వ అధ్యాయము, 7వ అధ్యాయం, 8వ అధ్యాయము మనం చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే అక్కడ నోవాహు గురించి రాయబడుతూ వచ్చింది. నోవాహు దేవునికి భయపడ్డాడు. లోకంలో మరి మనుషులు ఏ విధంగా వెళ్తూ ఉన్నా సరే వారు తిందుమా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, పెళ్లికిచ్చుట, దొంగతనాలు, వ్యభిచారం, ఇలాంటి హేయమైన మరి ఎన్నో కార్యాలు జరుగుతూ ఉన్నప్పటికీ నోవాహు తన యొక్క సాక్ష్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూనే వచ్చాడు. కాబట్టి నోవాహు ఆ యొక్క భయంకరమైనటువంటి జల ప్రళయం నుండి తప్పించబడుతూ వచ్చాడు. కాబట్టి దేవునికి భయపడటం ద్వారా మనకు మేలు ఉన్నది. దేవునికి భయపడి పాపం చేయకుండా ఉండటం ద్వారా మన యొక్క జీవితాలకు క్షేమం ఉన్నది. కాబట్టి మనము ఈ యొక్క మరి నోవాహు భయపడేవాడు దేవునికి అనే సంగతి మనము గ్రహించవలసినటువంటి వారు. అంటే అతడు ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి, దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మరి దేవుడు నోవాహుని ప్రేమించాడు. నోవాహు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి దేవునికి భయపడి జీవించాడు. ఈ యొక్క సత్యాన్ని మనము గ్రహించాలి. ఆదికాండం 12వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు మనం చూస్తూ ఉంటే అబ్రహాము కూడా దేవునికి భయపడినాడు. దేవునికి భయపడి దేవుడు చెప్పు ప్రతి స్థలానికి బయలుదేరుతూ వచ్చాడు. ఆయన చూపించే పట్టణం, ఆయన ఇచ్చే ఆ యొక్క దేశము స్వతంత్రించుకునటానికి దేవునికి భయపడ్డాడు. భయపడి దేవుడు చూపించిన మార్గంలో నడుస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇంత సాక్రిఫైస్డ్ లైఫ్, భయపడ్డాడు కాబట్టి తన కుమారుణ్ణి దేవుని కొరకై బలి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి కుమారుడి కంటే దేవుని ఎక్కువగా ప్రేమించినాడు. కుమారుని కంటే దేవుని ఎక్కువగా ఇష్టపడినటువంటి వ్యక్తి యొక్క అబ్రహాముగా మనం చూడవచ్చు. ఎన్నో విషయాలు తన యొక్క జీవితంలో జరుగుతూ వచ్చింది. అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడు. చూడండి, తర్వాత మనం చూస్తే ఇస్సాకు కూడా దేవుణ్ణి ప్రేమించాడు. ఆ భాగంలో మనం ఆదికాండం 39వ అధ్యాయము 1 నుంచి 23 వచనాలు మనం చదివితే ఇక్కడ ఎవరు ఉంటారంటే యోసేపు ఉంటాడు. యోసేపు కూడా దేవుణ్ణి ప్రేమించాడు. కాబట్టి పోతీఫర్ భార్య దగ్గర తన యొక్క సాక్ష్యాన్ని కోల్పోలేదు. అంతేకాకుండా పోతీఫర్ ఇంటిలో తన యొక్క సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు. నమ్మకమైన వ్యక్తిగా పోతీఫర్ ఇంటిలో ఉంటూ వచ్చాడు. కాబట్టి తనకు ఉన్నది తప్పించి అతడు ఏది కూడా ఆలోచన చేయని వ్యక్తిగా ఈ యొక్క పోతీఫరు ఉన్నట్లుగా మనం చూడొచ్చు. తన అధికారం అంతా కూడా ఎవరికి ఇచ్చాడంటే ఈ యొక్క యోసేపుకి ఇచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఈ యొక్క యోసేపును బట్టి పోతీఫర్ ఇంటిని దేవుడు దీవిస్తూ వచ్చినట్లుగా మనము ఈ భాగంలో చూడవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని కొరకు బ్రతుకుతూ ఉంటే మనకి ఎన్ని కష్టాలు, నష్టాలు, నిట్టూర్పులు ఎన్ని వచ్చినా సరే మనము దేవుని కొరకు అడుగులు వేస్తూనే ఉంటాం. కాబట్టి మనం గ్రహించవలసింది ఏమిటి అని అంటే, అతను తీసుకెళ్లి చెరసాల్లో వేసిన తన సాక్ష్యాన్ని విడిచిపెట్టలేదు. తన యొక్క సాక్ష్యంలో ఏమాత్రం కూడా మరి నమ్మకత్వం లోపించేటట్లుగా అతడు ప్రవర్తించలేదు. నమ్మకంగా ఉన్నాడు. జైలు అధికారి ఆ తాళాలు అతనికే ఇచ్చాడు. ఎంతటి గొప్ప సాక్ష్యాన్ని ఈ యొక్క యోసేపు గడిస్తూ వచ్చాడో మనము గమనించవచ్చు. అంతేకాకుండా యెహోషువ కూడా 24వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మీరెవరినైనా సేవించండి, నేను నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని యెహోషువ మాట్లాడినట్లుగా మనము ఈ భాగంలో చూడవచ్చు. కాబట్టి దేవుని విషయమై పట్టింపు కలిగి, దేవుని విషయమై జాగ్రత్త కలిగినటువంటి వ్యక్తిగా మనం యెహోషువాని మనం చూడవచ్చు. ఎందుకంటే వారి యొక్క జీవితంలో దేవునికి శ్రేష్టమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. కాబట్టి ఆయనను ప్రేమించినటువంటి వ్యక్తులుగా మనకి కనిపిస్తారు. యోబు కూడా అండి, యోబు గ్రంథము 1వ అధ్యాయం నుంచి మనం చూస్తూ ఉంటే, ఇక తన స్నేహితులతో సహా, తన భార్యతో సహా తనను దూషిస్తూ వచ్చినటువంటి వాళ్ళే. ఎన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినా సరే, మరి తనకు కలిగిన యావత్తు పోయినా సరే దేవుణ్ణి విడిచిపెట్టనటువంటి వ్యక్తిగా మనం యోబును చూడవచ్చు. అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనాన్ని విసర్జించి దేవుని కొరకై బ్రతుకుతూ వచ్చినటువంటి వ్యక్తిగా 1వ అధ్యాయంలో మనం చూడవచ్చు. సాతానుతో దేవుడు సవాల్ చేస్తూ వస్తే సాతాను ఓడిపోయిందండి. యేసు ఈ యొక్క యోబు విషయమై సాతాను దేవుడితో పందెం కడితే, సవాలు చేస్తే సాతాను ఓడిపోయేటట్లుగా చేశాడు ఈ యొక్క యోబు. యోబు యొక్క జీవితం ఎంత దేవుళ్ళు ఎంత ప్రతిష్టంగా ఉంది, ఎంత మరి ఎంత బాగుందో అనేది మనము అర్థం చేసుకోవాలి. స్థిరమైన వ్యక్తి, దేవుని కొరకై స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తి, భార్యను సైతం ఎదిరించినటువంటి వ్యక్తి. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడతావా? దేవుని వల్ల మనం మేలైనా అనుభవించేది, దేవుని వల్ల కీడు ఏదైనా వస్తే దాన్ని స్వీకరించవా?
ఎవరు మాట్లాడతారండి? ఈ లోకంలో మేలుకు మాత్రమే దేవుడు. ఒకవేళ కీడొచ్చిందంటే వాళ్ళు వెళ్ళిపోతారండి, మందిరానికి రారు, సేవకులతో మాట్లాడరు, వారి విధానాలు వేరుగా ఉంటాయి. మాకు కష్టాలు వచ్చినాయి, మాకు బాధలు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి, ఇది కారణం దేవుడే కదా. దేవుడు ఉంటే దేవుడు మాకు ఈ యొక్క కష్టాలు ఎందుకు రప్పిస్తాడు, మాకు ఈ యొక్క నష్టాన్ని ఎందుకు దేవుడు రప్పిస్తాడు అని దేవుని గురించి మాట్లాడే వ్యక్తులుగా ఉంటాడు. యోబు తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయాడు. బిడ్డలు చనిపోయారు, ఆస్తిపాస్తులు మొత్తం ఓడిపోయినాయి, గొర్రెలు వంటలు తనకు కలిగి ఉన్న యావత్తు అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని కొరకై నిర్భరంగా ఉన్నాడు. దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవునికే మహిమ కలుగునుగాక అని మాట్లాడుతూ వచ్చినటువంటి వ్యక్తిగా మనము చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయాలు మనకి మరి చాలా మరి విచిత్రంగా ఉంటాయి. కారణం ఏమిటంటే దేవుని జ్ఞానం దేవుని ప్రజలకే అర్థమవుతుంది. లోకంలో ఉన్న వ్యక్తికి ఈ యొక్క విషయాలు అర్థం కాదు. మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి ఇంకా మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే దానియేలు కూడా ఏ విధంగా బ్రతుకుతూ వచ్చాడు అన్న సత్యాన్ని మనం చూసినట్లయితే దానియేలు కూడా తన యొక్క సాక్ష్యాన్ని విడిచిపెట్టినటువంటి వ్యక్తి, దేవుని కొరకై చక్కగా బ్రతుకుతూ వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ యొక్క దానియేలు కూడా ఏ విధంగా ఉన్నాడు అని అంటే, ఒకానొక సందర్భంలో అతన్ని తీసుకెళ్లి సింహపు బోన్లు వేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. రాజు ఆజ్ఞ ప్రకారం ఈ యొక్క సింహపు బోన్లు వేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. అయినప్పటికీ దేవుడు ఏమాత్రం కూడా ఈ యొక్క దానియేలు ఏమాత్రం కూడా తన యొక్క సాక్ష్యాన్ని కోల్పోకుండా దేవుని కొరకై నమ్మకంగా యథార్థంగా ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు. ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క సింహపు బోన్లో నుంచి దానియేలుని దేవుడు రక్షిస్తూ వచ్చినట్లుగా, సింహాల నోళ్లను మూస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అదే దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వారి యొక్క సాక్ష్యాన్ని కూడా వాళ్ళు కోల్పోలేదు. శ్రేష్టమైనటువంటి సాక్ష్యం, దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ, ఆతృత వాళ్ళకి ఎంతగా ఉంది అని అంటే వాళ్ళని తీసుకెళ్లి అగ్నిగుండములో వేసిన తమ యొక్క సాక్ష్యాలను కోల్పోకుండా ఉన్నటువంటి వ్యక్తులుగా మనము చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో మనం చూస్తే షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ యొక్క అగ్నిగుండంలో పడవేస్తూ వచ్చినప్పుడు దేవుడే స్వయానా వచ్చి వారిని రక్షిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఆ రాజుకి నేను వేసింది ముగ్గురునే కదా, ఇంకొక నాలుగో వ్యక్తి అతడు దేవదూతల ముఖం పోలినటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడని చెప్పి సాక్ష్యం పలుకుతూ వచ్చినాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించువాడు దేవునికి భయపడతాడు. దేవుణ్ణి ప్రేమించువాడు దేవుని కొరకై మరి తను భయపడి లోకంలో దేవుని కొరకై సాక్షార్థంగా జీవించేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి ఈ విషయాలను మనం గమనించవలసిన వారము. మనం కొత్త నిబంధన గ్రంథంలో కూడా చూస్తే ఇక్కడ కొర్నేలి మరి ఒక అధికారి. ఈ యొక్క కొర్నేలి మరి దేవుని యొక్క వాక్యాన్ని వినే నిమిత్తమై యెరూషలేముకు వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు పేతురును పంపించి వాక్యాన్ని మరి చెప్పించినప్పుడు ఏం జరుగుతూ వచ్చింది? అతడు దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించినట్లుగా మనము చూడవచ్చు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో మనము ఆ యొక్క సంగతులు మనము తెలుసుకోవచ్చు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో ఆ మాట రాయబడుతూ వచ్చింది. చూడండి, అక్కడ ఏమని రాయబడుతూ వచ్చింది అని అంటే, కాబట్టి ఈ యొక్క భాగంలో మనం చూస్తే అతడు పేతురును పిలిపించి తన యొక్క మరి వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని విన్నట్లుగా మనము చూడవచ్చు. ఈ భాగంలో మనము అక్కడ చూడండి, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తుడు ఒకడు ఉండెను, కేసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటలైన దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలువుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా యేసుని ఏమని అడిగాను, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరిన్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. తర్వాత అతడు తన దగ్గరకు వచ్చినట్లుగా, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి ప్రభువుని ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనం దేవుణ్ణి ప్రేమించబద్ధులమై ఉన్నాం. దాని కొరకై మనం ప్రేమించు నిమిత్తమై, మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని తీసివేయ నిమిత్తమై ఆ సర్వేశ్వరుడు, జగద్రక్షకుడు, పాపుల స్నేహితుడైనటువంటి ఆ ప్రభువు, సృష్టికర్త అయినటువంటి ఆ ప్రభువు, ఈ యొక్క సమస్తాన్ని సృష్టించి నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ ప్రభువు నీ కోసం నా కోసమై ఆయనను మనము ప్రేమించాలన్న ఉద్దేశంతో ఆ ప్రభువే భూమి మీదకు వచ్చాడు. తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే తన ప్రేమను వెల్లడిపరుస్తూ వచ్చాడు. తన ప్రేమను చూపిస్తూ వచ్చాడు. తన ప్రేమను వెల్లడి చేసి ఏం చేస్తూ వచ్చాడు? ఆయన మనందరి నిమిత్తమై తన యొక్క ప్రాణాన్ని ప్రాణంగా పెడుతూ వచ్చినటువంటి వాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది కలుగుతూ ఉన్నది. కాబట్టి ఆయనను మనము మరి ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం, ఆయనను ప్రేమించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాం. కొద్ది నిమిషాలు మనము ప్రభువుని ఆ విధంగా అట్టి తలంపులతోటి ప్రభువును ఆరాధన చేస్తాం. ప్రభు మనకి సహాయం చేయను కాక.